మనం ఇప్పుడు కాశీకి దగ్గరలో ఉన్నటువంటి సారనాథ్ బౌద్ధ క్షేత్రానికి వచ్చాం. ఇక ఇప్పుడున్న ప్రత్యేకమైన ప్రదేశం ఏంటంటే ఇక్కడ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, భారత పురావస్తు శాఖ వాళ్ళ యొక్క మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంలోనే మన భారత చిహ్నమైనటువంటి నాలుగు సింహాలు ఆ ప్రతిమని క్రీస్తు పూర్వం అశోక చక్రవర్తి భారతదేశాన్ని పరిపాలించే సమయంలో ఆయన చెక్కించినటువంటి ఆ ప్రతిమ మనకి లోపల ఉంటుంది. అంటే సుమారుగా ఒక 2500 సంవత్సరాల క్రితం, 2300 సంవత్సరాల క్రితం. మరి అవన్నీ కూడా లోపలికి ఎలా ఉంటే మీకు చూపిస్తాను. ఎప్పుడన్నా సరే మీరు కూడా సారనాథ్ వస్తే, కాశీకి వస్తే సారనాథ్ రండి, తప్పకుండా అశోక చక్రాన్ని, అశోక స్తూపాన్ని, ఇవన్నీ కూడా అత్యంత పురాతనమైనటువంటి మన భారతీయ వారసత్వ సంపదలు అన్నమాట. వీటన్నింటినీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Please watch me. గతంలో సారనాథ్ ఎప్పుడు వచ్చినా సరే సెక్యూరిటీ వాళ్ళు ఫోన్ డిపాజిట్ చేయించుకునేవారు. ఇప్పుడు మాత్రం ఫోన్ లోపలికి అలౌ చేశారు. కాబట్టి మీ అందరికీ కూడా లోపల విశేషాలను చూపిస్తాను. Archaeological museum Sarnath. మేము ఈ ప్రాంతంలోకి రాగానే చిన్నప్పుడు మన పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నటువంటి అశోక చక్రవర్తిని మేము బాగా గుర్తు చేసుకున్నాం. మామూలుగా పుస్తకాల్లో అయితే అశోక చక్రవర్తి భారతదేశాన్ని చాలా ఉత్తమంగా పరిపాలించాడు అని చెప్పేసి మనం చదువుకున్నాం. అశోక చక్రవర్తి రోడ్లకి ఇరువైపులా చెట్లు నాటించారని, సత్రాలు కట్టించారని, ప్రజలకు మంచినీరు కానీ, వైద్యం కానీ, విద్య కానీ అన్నీ చక్కగా అందించారని మాత్రమే మనం చిన్నప్పుడు చదువుకున్నాం. కానీ ఇక్కడికి వస్తే తెలుస్తుంది, మనం ఈరోజు ఏదైతే భారతదేశ రాజచిహ్నంగా మనం నాలుగు సింహాల గుర్తు చూస్తున్నామో ఆ గుర్తు అశోక చక్రవర్తి యొక్క మౌర్య సామ్రాజ్యపు గుర్తు అన్నమాట. అది ఈ మ్యూజియంలోనే ఉండడం ఒక విశేషం. ఇక ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా అశోక చక్రవర్తి బౌద్ధ మతాన్ని స్వీకరించినప్పుడు ఆయన కట్టించిన బౌద్ధాలయం తాలూకా శిలలు అన్నమాట. ఈ శిల్పాలు ఇవన్నీ కూడా భద్రపరిచారు ఇక్కడ మ్యూజియంలో. ఇది మన భారతదేశపు పురాతన అస్తిత్వం. మనం చిన్నప్పుడు చదువుకున్నాం, అశోక చక్రవర్తి కళింగ యుద్ధం తర్వాత ఆయన చాలా మార్పు చెందాడని చెప్పేసి. ఆయన కళింగ యుద్ధంలో 1,00,000 మంది కళింగ సైన్యాన్ని, 10,000 మంది అశోక చక్రవర్తి సైన్యాన్ని కోల్పోయిన తర్వాత ఆ రోజు సాయంకాలం యుద్ధభూమికి వెళ్ళి చూస్తే కాళ్ళు తెగిపోయిన వాళ్ళు, చేతులు తెగిపోయిన వాళ్ళు, కొనప్రాణంతో కొట్టుమిట్లాడుతున్న వాళ్ళందరికీ చూసి ఆయన చలించిపోయి తన యొక్క దేశం యొక్క సైన్యం తన దేశ రక్షణకే కానీ ఇంకో దేశం మీద ఆక్రమించడానికి కాకూడదని చెప్పేసి ఒక బౌద్ధ మతాన్ని స్వీకరించి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతం ధమేకు స్తూపం ప్రాంతం అన్నమాట. ఈ ప్రాంతంలోనే ఒక పెద్ద బౌద్ధాలయాన్ని కట్టించారు. ధమేకు స్తూపం అని చెప్పేసి ఒక పెద్ద స్తూపం కట్టించారు. ఇక్కడి నుంచి సంగ్రహించినవి ఇప్పుడు మనం మ్యూజియంలో చూస్తున్నవి, చూడబోయేవి కూడా. ఇక్కడికే ఎందుకు వచ్చి ఆయన బౌద్ధ మతం స్వీకరించారంటే దానికి కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు
మీరు చూస్తుందే సారనాథ్లోని ధమేకు స్తూపం. గౌతమ బుద్ధుడు, సిద్ధార్థ మహారాజు గౌతమ బుద్ధుడిగా మారింది బుద్ధగయలోని బోధివృక్ష కింద తపస్సు చేసి ఆయన భగవంతుడిగా అవతారం చెందాడు. ఆ తర్వాత ఆయన మొట్టమొదటిసారిగా ఉపన్యాసం ఇచ్చింది ఈ యొక్క సారనాథ్లో, కాశీకి దగ్గరలో ఉన్నటువంటి సారనాథ్లో. కాబట్టి ఇక్కడ ఆయన బౌద్ధ మతం తీసుకొని చాలా శాసనాలు వేయించి పరిపాలన మొత్తాన్ని ప్రజల సుభిక్షంగా ఉండేలాగా, ఎవరికి హాని కలిగించే విషయంలో ఉండకూడదని చెప్పేసి, ఆయన ఏ దేశం మీదుగా దండెత్తకూడదని చెప్పేసి ఆయన శాసనాలు వేయించడం జరిగింది. మరి అలాంటి శాసనాలనే మరి ఇప్పటికి కూడా మన భారతదేశం ఫాలో అవుతుంది. మన భారతీయ చట్టాల్లో చాలా వరకు అశోక చక్రవర్తి పరిపాలన అనుసరిస్తూ ఉండటం గొప్ప విశేషం. మరి అలాంటి గొప్ప ప్రదేశానికి వచ్చి మనం ఈరోజు అంత పవిత్ర భూమి మీద చారిత్రాత్మకమైనటువంటి విశేషమైనటువంటి ప్రదేశంలో మనం తిరుగుతున్నాం.
బుద్ధ భగవాని జీవితంలో ముఖ్యమైనవి 4 ప్రదేశాలు. వాటిల్లో మొదటిది ఆయన జన్మించినటువంటి నేపాల్లోని లుంబిని. రెండవది ఆయన తపస్సు చేసి బోధి వృక్షం కింద భగవంతుడిగా అవతారం చెందినటువంటి బీహార్లోని బుద్ధగయ. ఇక మూడవది ఆయన మొట్టమొదటిసారిగా ఉపన్యాసం ఇచ్చినటువంటి శిష్యులకి దివ్య బోధ చేసినటువంటి పవిత్రమైన ప్రదేశం, పవిత్ర కాశీ నగరానికి దగ్గరలో ఉన్న ప్రదేశం ఈ యొక్క సారనాథ్. దీంట్లో శిల్పాలన్నీ కూడా బుద్ధ భగవాన్ యొక్క పూర్తి జీవిత చరిత్రని మనకి ప్రతిబింబించేలాగా ఉంటాయి. ఇక ఈ ప్రాంతంలోనే బుద్ధ భగవానుడు వారి శిష్యులకు ఉపదేశం చేశారు కాబట్టి ఇక్కడ ఎక్కువగా బోధన ముద్రలో ఉన్నటువంటి విగ్రహాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక నాలుగవది ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్. ఆయన అక్కడ నిర్యాణం చెందారని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక సారనాథ్ అనగానే గుర్తుకు వచ్చేది బుద్ధ భగవానుడి యొక్క శిష్యులకు బోధన చేసేటువంటి ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ శిల్పాలన్నీ కూడా ఈ యొక్క బోధనా భంగిమలోనే, బోధనా ముద్రలోనే ఉంటాయి. అవి చూద్దాం ఇప్పుడు ఒకసారి. సారనాథ్ ధమేక స్తూపంలో దొరికినటువంటి ప్రతి చిన్న వస్తువును కూడా చాలా విలువగా భద్రపరిచారు ఇక్కడ ఆర్కియాలజీ మ్యూజియంలో. ఇవన్నీ కూడా ఆ కాలంలో 2500 సంవత్సరాల క్రితం దొరికినటువంటి ఆభరణాలు.
ఈ సారనాథ్ మ్యూజియంలో కనిపించే ప్రతి శిల్పము కూడా 2300 సంవత్సరాల క్రితం మనకి అశోక చక్రవర్తి ధమేక స్తూపం ప్రాంతంలో నిర్మించినటువంటి బౌద్ధాలయం నుంచి గ్రహించబడినవి. ఇక ఈ మ్యూజియంలో మనకి బాగా ముఖ్యంగా చూడవలసింది ఏంటంటే మన నేషనల్ ఎంబ్లం, మనం చూసే నాలుగు సింహాల మన జాతీయ గుర్తు, అట్లాగే మన జాతీయ జెండాలో మధ్యలో ఉన్నటువంటి అశోక చక్రం. ఆ చక్రానికి 24 గీతలుంటాయి. ఆ విశేషాలన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. మన నేషనల్ ఎంబ్లంలో ఏమేమి ఉంటాయో ఒకసారి పరిశీలనగా చూస్తే పైన నాలుగు వైపులా నాలుగు దిక్కులా చూస్తూ నాలుగు సింహాలు ఉంటాయి. క్రింద పక్కన మనకి వీరత్వానికి గుర్తుగా ఒక ప్రక్క సింహం ఉంటుంది. ఐశ్వర్యానికి స్థిరత్వానికి గుర్తుగా ఒక ప్రక్క ఏనుగు ఉంటుంది. చైతన్యానికి అలుపెరగడానికి పోరాటానికి గుర్తుగా ఒక ప్రక్క గుర్రం ఉంటుంది. పాడి పంటలు సమృద్ధిగా ఉన్నప్పుడే దేశ ప్రజలందరికీ ఆహారం ఉంటుంది కాబట్టి ఒక ప్రక్క ఎద్దు ఉంటుంది. నాలుగు ప్రక్కల నాలుగు అశోక చక్రాలు ఉంటాయి. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో అశోక చక్రవర్తి చెక్కించిన ఈ జాతీయ చిహ్నాన్ని చూడగానే మనకి జాతీయ భావం మనలో ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఇప్పుడు అశోక చక్రాన్ని కూడా చూద్దాం. అశోక చక్రంలో మనకి 24 గీతలు కనిపిస్తూ ఉంటాయి, 24 కిరణాల్లాగా. అవన్నీ కూడా నిజమైన అశోక చక్రంలో 24 పత్రాల వరే ఆకుల వలె కనిపిస్తాయి. ఆ 24 వాటికి 24 అర్థాలున్నాయి. వాటిని ఇప్పుడు చూద్దాం. పవిత్రంగా ఉండడం, ఆరోగ్యం, శాంతి, త్యాగం, నైతికత, సేవాభావం, క్షమాగుణం, ప్రేమ, స్నేహభావం, సౌభ్రాతృత్వం, నిర్మాణం, సంక్షేమం, శ్రేయస్సు, పరిశ్రమ, భద్రత, జ్ఞానము, సమానత్వము, ఆర్థిక పరిజ్ఞానము, విధానము, న్యాయము, సహకారము, విధులు, హక్కులు, వివేకం. వీటన్నిటికీ సూచికగా 24 పత్రాలని మనం ఈ యొక్క అశోక చక్రంలో చూడవచ్చు. ఈ సారనాథ్ మ్యూజియంలో పూర్తిగా బౌద్ధ ధర్మానికి సంబంధించినటువంటి శిల్పాలే ఉన్నాయనుకుంటే పొరపాటే. ఇక్కడ మనం ఒకటి గ్రహించుకోవాలి, బౌద్ధ ధర్మానికి మూలమైనటువంటి హిందూ దేవీ దేవతల విగ్రహాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక కేవలం ఆ కారణంగానే స్వామి వివేకానంద చికాగోలో సర్వమత మహాసభల్లో సర్వధర్మాలకు సర్వమతాలకు తల్లి అయినటువంటి హిందూ మతానికి ప్రతినిధిగా వచ్చానని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువగా మనకి చాముండేశ్వరి విగ్రహాలు, అట్లాగే మనకి శివుడి విగ్రహాలు కూడా మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
ఒక చోట అగ్నిదేవుడిది విగ్రహం కనిపించింది. చైతన్య స్వరూపం అగ్ని. అగ్ని లేకపోతే మనలో ప్రాణం కూడా లేనట్టే. ఋగ్వేదంలో మొట్టమొదటి అగ్ని సూక్తం. ఇంకా ఇప్పుడు మనం చూస్తున్నదే శివుడి యొక్క విగ్రహం. అసలు ఈ విగ్రహాలు అన్నీ కూడా సారనాథ్లోని బౌద్ధాలయం నుంచి స్వీకరించినటువంటి విగ్రహాలు. ఇప్పుడు మనం చూసే విగ్రహం అయితే నవగ్రహాలది. కుడివైపుగా సరస్వతీదేవి ఉంటుంది, చూశారు కదా వీణ పట్టుకొని. ఇక ఈ మధ్యలో నవగ్రహాల విగ్రహాలు ఉన్నాయి. లక్ష్మీదేవి విగ్రహం. ఇవన్నీ శిథిలం చేశారండి అనేక మంది మన దేశం మీద, మన సంస్కృతి మీద దండయాత్రలు చేసి. మొదట్లో విఘ్నేశ్వరుడు. సారనాథ్ ఆర్కియాలజీ మ్యూజియంలో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మీరు ఇప్పుడు చూశారు. నేషనల్ ఎంబ్లం, అశోక చక్రం, అట్లాగే బౌద్ధ ధర్మానికి సంబంధించినటువంటి బుద్ధుని చరిత్రకు సంబంధించిన అనేక విషయాలు, అట్లాగే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అనేక దేవీ దేవత విగ్రహాలు చూశారు. Thanks for watching.
आपको मेन टेम्पल, स्तूपा, बोधि ट्री सब पूरा दिखाएंगे। तुम दिखाओगे?
नहीं।
हाँ? अबे खाना है, खाओगे?
अब हमें ढूंढ तो नहीं तो।